హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు పూజ అయిపోయింది. ఇంకా ఏం చేద్దామని బోర్ కొడుతుందని కాట్రవులపల్లి వెళ్తున్నాము. అంటే అక్కడ మొక్కజొన్న పొత్తులు చాలా ఫేమస్ అన్నమాట. మేమైతే ఇప్పుడు అక్కడికి బయలుదేరాము. ఇప్పుడు దారిలో ఉన్నాం మేమైతే. అక్కడికి వెళ్ళాక నేను వీడియో మీకు చూపిస్తాను. మొక్కజొన్న పొత్తులు అంటే నాటు పొత్తులు వేస్తారు అక్కడ, ఫేమస్ చాలా. మన తెలంగాణలో అయితే కంకులు అంటారు. ఇప్పుడు చూపిస్తాను అక్కడికి వెళ్ళాక ఎలాగుంటాయో. రోడ్డు చూడు ఎలాగుందో. ఇంకెంత దూరం
ఇంకా ఎదగా వీడియో పొత్తులుంది నన్ను కాదు.
చూస్తా. చూడండి, మొక్కజొన్న పొత్తులు అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఫేమస్ అండి కాట్రవులపల్లి పొత్తులు, చాలా ఉన్నాయి. టేస్ట్ కూడా ఇక్కడ చాలా బాగుంటాయి. ఇంకా ముందరికెళ్ళి చూద్దామని అయితే మేమైతే వెళ్తున్నాం మళ్ళీ.
మరి ఆలయం వల్ల 10 వస్తా ఉందండి.
మరి ఇప్పుడు 100 పొత్తులు 100
ఈయనకి ఏమి కదా కనిపించైపోయింది.
అంటే 100 కొందా
700.
ఇచ్చే రేటు చెప్పండి.
ఉందండి. మా మిస్సెస్ బేరమాడి కొంటుంది.
300.
ఓ ఇటు చూడు,
గింజలు ఉంటాయి కదా లోపల,
ఇదిగోండి,
టేస్ట్ చూడు.
కరెక్ట్ పైన కాదు లోపల.
ఏం లేదు, వీడియో తీసుకుంటున్నా, చిన్న వీడియో.
లోపల చూపెట్టమంటారా లేదంటే చూపెడతాం ఇంట్లో అంతే. ఇదిగోండి
ఒకటి గింజలు తీసి చూపించండి.
చూపెట్టమంటారా?
ఒకటి తీయన్న వీడియోకి.
ఇలాగే ఇలాగే బాటిల్ కదా పెట్టే లేదండి, కాలుతున్నాను లేకపోతే ఇదిగోండి ఇది కూడా చూసుకుంటాం,
గట్టిగా ఉన్నాయిగా.
అంటే ఒకటి ముదిరిని బాగా
వచ్చి చూసుకో.
బాగానే ఉంది,
ఇంకా లేత అంటారు మీరు.
తీసుకో.
ఇదిగోండి ప్రతిదీ గింజ
ఆహా, గింజలు కాదు, గట్టిగా ఉందండి. కొంచెం వేరేది
మీకు సేనండి ఇది. ఈ చెత్త అలా ఉండదండి.
మరి పోయినట్టుందిగా.
పోయినట్టు కాదండి బాబు, ఇది పోవడం అంటే పొత్తి ఇప్పుడు పోదండి పైన ఈ స్వీట్స్.